హరే కృష్ణ. అంతులేని ఆందోళన, అల్పమైన జీవితకాలం, నిరంతర కలహాలు, ఇదేనా మనిషి జీవితం? ఈరోజు మనం వేల సంవత్సరాల క్రితం మన ప్రాచీన ఋషులు చేసిన ఒక అద్భుతమైన మానవ స్థితి నిర్ధారణ గురించి తెలుసుకుందాం. దీనినే హ్యూమన్ కండిషన్ డయాగ్నసిస్ అంటారు. ఈ విశ్లేషణ ఈ రోజుకి కూడా అక్షర సత్యంగా ఉన్నది. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ భగవానుడు తన లోకానికి తిరిగి వెళ్ళిన తరువాత నైమిషారణ్యంలో వేల మంది మహారుషులు ఒక చోట చేరారు. శౌనక మహర్షి వారికి ఎదురుగా కూర్చున్న సూత గోస్వామిని ఒక అత్యవసర ప్రశ్న అడుగుతారు. అదేమిటంటే, ఈ కలియుగంలో మనుషులందరూ ఎలా మోక్షం పొందుతారు? వారికి వేదాలన్నీ చదివే తీరిక ఉండదు, ఓపిక ఉండదు, బుద్ధి ఉండదు. అందుకే దయచేసి వేదాల సారాంశాన్ని బోధించమని కోరుతారు. ఇలా కోరడానికి ఒక బలమైన కారణమున్నది. అదేమిటంటే, అదే కలియుగంలో ఉన్న వాళ్ళ లక్షణాలు. ప్రాయేణ అల్పాయుషః సభ్యా కలావస్మిన్ యుగే జనాః మంద సుమందమతయో మందభాగ్య ఉపద్రుతాః. ఈ శ్లోకం మనకి శ్రీమద్భాగవతం ఒకటవ స్కందంలో ఒకటవ అధ్యాయంలో పదవ శ్లోకంలో వస్తుంది. దీని అర్థం ఏమిటంటే, ఓ విద్వాంసుడా, ఓ సూత గోస్వామి, ఈ కలియుగంలో మనుషులు అల్ప ఆయుష్కులుగా ఉంటారు. కలహ స్వభావులు, బద్ధకస్తులు, తప్పుదారి పట్టిన బుద్ధి కలవారు, దురదృష్టవంతులు మరియు అన్నిటికీ మించి ఎల్లప్పుడూ ఆందోళనలతో సతమతమవుతూ ఉంటారు. అంటే ఈ శ్లోకంలో అల్పాయుష అంటే తక్కువ జీవితకాలం ఉన్నవాళ్ళు అని అర్థం. సత్యయుగంలో లక్షల సంవత్సరాలు జీవించేవారు. ఇప్పుడు అరవై డెబ్భై ఏళ్ళు దాటితే గొప్ప అనుకుంటాము. అనారోగ్యకరమైన ఆహారం, నిద్రలేమి, నిరంతర ఒత్తిడి, ఈ మూడు మన ఆయుష్ను తగ్గించేస్తున్నాయి. కలహ స్వభావులు. ఈ యుగంలో మనుషులు చిన్న చిన్న కారణాలకే వెంటనే కోపం తెచ్చుకొని ఇతరులతో గొడవలకు దిగడానికి సిద్ధంగా ఉంటారు. ప్రశాంతంగా, ధర్మబద్ధంగా ఉండడానికి బదులుగా ప్రతి ఒక్కరూ ఇతరులతో పోరాడడానికి, ద్వేషించడానికి సిద్ధంగా ఉంటారు. మంద అంటే బద్ధకం, ఆధ్యాత్మికత పట్ల అనాసక్తి. ఇక్కడ బద్ధకం అంటే పడుకోవడమే కాదు, జీవిత లక్ష్యాన్ని తెలుసుకోవడంలో ఆలస్యం చేయడం. ధనం సంపాదించడానికి, వినోదం చూడడానికి ఉత్సాహం చూపుతాము, కానీ ఆధ్యాత్మిక జ్ఞానం కోసం సమయం కేటాయించడానికి బద్ధకిస్తాము. ఇక మూడవది సుమందమతయ, అంటే తప్పుదారి పట్టిన బుద్ధి అని అర్థం. అసలు జ్ఞానం కోసం వెతికినా కూడా సరైన గురువులు దొరకక తప్పుడు మార్గాలను లేదా నకిలీ సిద్ధాంతాలను నమ్ముతారు. డబ్బును అడిగేవాళ్ళు శాస్త్రబద్ధం కాని ఆధ్యాత్మిక బోధనలను గుడ్డిగా నమ్ముతాము. ఇక నాలుగవది మందభాగ్యాహ అంటే దురదృష్టం, నియంత్రణ లేకపోవడం. మనం ఎంత కష్టపడ్డా కూడా ఒక్కొక్కసారి బయట పరిస్థితులు, ప్రపంచ యుద్ధాలు, ఆర్థిక సంక్షోభాలు, అంటువ్యాధులు మన ప్రయత్నాలను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక ఐదవది ఉపద్రుతాహ అంటే ఎల్లప్పుడూ ఆందోళన. ఇందాక చెప్పుకున్న లక్షణాల కారణంగా మన మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండనే ఉండదు. అంతర్గత భయాలు, బయటి ఒత్తిళ్ళు, టెన్షన్లు, భవిష్యత్తు గురించి ఆలోచనలు, ఆందోళనలతో నిండి ఉంటుంది. ఇదే విషయం భగవద్గీతలో కూడా చక్కగా చెప్పబడింది. ఋషులు చెప్పిన ఈ ఆందోళన అనే లక్షణాన్ని అర్జునుడు వేల సంవత్సరాల క్రితమే ధృవీకరించాడు. సమస్య యొక్క మూలం ఈ ఉపద్రవం, డిస్టర్బెన్స్ అంటాము, అంతా మనస్సు నుండి వస్తుంది. ఈ విషయం భగవద్గీత ఆరవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకంలో చెప్పబడింది. చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. ఓ కృష్ణ, మనస్సు చాలా చంచలమైనది, అల్లకల్లోలం సృష్టించేది, మొండిది మరియు బలీయమైనది. అందుకే దానిని నియంత్రించడం గాలిని నియంత్రించడం కంటే కష్టమని నేను భావిస్తున్నాను. అర్జునుడే స్వయంగా మనస్సును నియంత్రించడం ఎంత కష్టమో అంగీకరించాడు. అంటే కలియుగంలో బద్ధకంగా అల్ప ఆయుష్కుడిగా ఉన్న మనిషి ఈ మనస్సును నియంత్రించడం దాదాపు అసాధ్యమే. సమస్య స్పష్టంగా ఉంది. మనస్సు నిశ్చలంగా లేదు, ఆయుష్ తక్కువ, ఆధ్యాత్మిక ప్రయత్నం లేదు. కాబట్టి వేదాలన్నింటినీ అధ్యయనం చేసి ముక్తి పొందడం చాలామందికి అసాధ్యం. మరి దీని శాశ్వత పరిష్కారం ఏమిటి? మన గ్రంథాలలో ఋషులు ఈ సమస్యకి పరిష్కారాన్ని సూచించారు. ఇంతటి దుర్భరమైన కలియుగంలో మనుషులు సులభంగా అనుసరించగలిగే ధర్మ సారాంశం ఏమిటి? భాగవతంలో సూతగోస్వామి ఏం చెబుతున్నారంటే, శ్రీమద్భాగవతంను వేదాల యొక్క పండిన పండుగా చెబుతున్నారు. ఎందుకంటే వేద గ్రంథాలు చదవడానికి బదులు భాగవతాన్ని ఆసక్తితో వింటే చాలు. ఇది కేవలం చరిత్ర కాదు, భగవంతుని లీలా విశేషాలు మరియు భక్తి యోగం యొక్క సారాంశం, భక్తి మార్గం యొక్క సులభత్వం. మనస్సును నిగ్రహించడానికి కష్టమైన ధ్యానం అవసరం. కానీ భక్తి యోగంలో ముఖ్యంగా కీర్తన, భగవంతుని నామాన్ని స్మరించడం ద్వారా మనస్సు సహజంగా భగవంతునిపై స్థిరపడుతుంది. ఇది మనస్సును బలవంతంగా ఆపడం కాదు, దానికి ఒక ఉన్నతమైన రుచిని అందిస్తుంది. ఇతర యుగాలలో ధ్యానం, యజ్ఞాలు, దేవాలయ ఆరాధన ప్రధాన ధర్మమైతే కలియుగానికి ప్రత్యేకంగా సూచించబడిన యుగధర్మం హరినామ సంకీర్తన. వంట వండడానికి కావాల్సినవన్నీ సమకూర్చుకోవడం, కూరగాయలు తరుక్కోవడం కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం కష్టం కూడా. కానీ ఒకవేళ ఎవరన్నా ఇవన్నీ చేసి పెడితే, అవన్నీ సిద్ధంగా ఉంటే వంట సులభమవుతుంది. అలాగే భక్తి అనేది మనస్సును శుద్ధి చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అంటే గ్రంథాలు ఉన్నాయి, అర్థమయ్యేటట్లు పరంపరలో ఆచార్యులు చెప్పేవారు ఉన్నారు. ఇవన్నీ మనకి సిద్ధంగా ఉన్నాయి. మనం కేవలం వింటూ భక్తి సాధన చేయడమే. శ్రీమద్భాగవతం ఒకటవ స్కందం ఒకటవ అధ్యాయం పదవ శ్లోకం మన సమస్యను గుర్తించింది. భగవద్గీత మనస్సు ఎంత బలీయమైనదో చెప్పింది. పరిష్కారం ఒక్కటే, మన పనులు మనం చేసుకుంటూ భగవంతుని కథలను వినడం మరియు కీర్తన చేయడం, జపం చేయడం. హరే Krishna.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.